విశాఖ జిల్లాలోని పలు నియోజకవర్గాల ఓటర్ల జాబితా విషయంలో చేర్పులు మార్పుల విషయంలో ఎన్నిసార్లు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నా కలెక్టర్ మల్లికార్జున ఏమాత్రం పట్టించుకోవడం లేదని, తక్షణమే ఆయనపై రాష్ట్ర ఎన్నికల సంఘం తగు చర్యలు తీసుకోవాలని టీడీపీ మాజీ మంత్రి బండారు సత్యనారాయణ ఆరోపించారు. మంగళవారం టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబుతో కలిసి ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, విశాఖ కలెక్టర్ తన హయాంలో వేలాది ఎకరాల భూ కుంభకోణాలకు అనుమతులిచ్చారని, వాటిపై తక్షణమే విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఎన్నికల కమిషన్ ఎప్పుడు కూడా మూడు సంవత్సరాల ఉన్న అధికారులను ఎవరిని కూడా మొత్తం ఐఏఎస్ ఐపీఎస్ దగ్గర నుంచి కింద తహసీల్దార్ వరకు బదిలీ చేయడం ఒక పెద్ద ఆనవాయితీ. ఆ ఆనవాయితీ ప్రకారంగా కొంత పోలీస్ అధికారులను ఏమో ట్రాన్స్ఫర్ చేశారు, కొంత తహసీల్దార్ ట్రాన్స్ఫర్ చేశారు, మనం చూస్తూ ఉన్నాం. కొద్దిమంది ఐఏఎస్ ట్రాన్స్ఫర్ చేశారు. విశాఖ జిల్లా కలెక్టర్ గారు వచ్చి మూడు మాసాలకు రెండు మాసాలకు తక్కువ మూడు సంవత్సరాలు అంటే ఆ మాత్రం గ్రేస్ ఉన్న అధికారులు బదిలీ చేస్తారు, లేకపోతే అధికారే బదిలీ చేయించుకుంటాడు. ఎందుకంటే మూడు సంవత్సరాలు ఎందుకు పెట్టిందంటే ఎన్నికల కమిషను రెండు మూడు నెలల తేడా కోసం కాదు, ఈ అధికారి ఎక్కువ కాలం ఉంటాడు, వీళ్ళతో కొన్ని వ్యవహారాలు ఉంటాయి, కొంత లాలూచులు ఉంటాయి, ఎన్నికల్లో వీళ్ళు సక్రమంగా నిర్వహించలేరని చెప్పి బదిలీ చేసే అవకాశం వస్తే విశాఖ జిల్లా కలెక్టర్ గారిని మాత్రం బదిలీ చేయలేదు. ఏమనంటే మూడు మాసాలు ఇంకా ఉంది అని. ఓకే, ఉంది, అధికారపరంగా మీకు అది అవకాశం ఉంది. కానీ ఈ కలెక్టర్ మీద, విశాఖ జిల్లా కలెక్టర్ గారి మీద కొన్ని ఆరోపణలు వచ్చాయి. మా వెలగపూడి గారు చెప్తారు, గణబాబు గారు చెప్తారు, కొన్ని విష్ణుకుమార్ గారు చెప్తారు. మీరు చూశారు, ఈ ఎవరైతే బాధ్యులో కొంతమంది ఎన్నికల అధిక కమిషను యాక్షన్ తీసుకుంది, గిరీష్ సింగ్ గారిని కానీ ఇతర అధికారిని కానీ. మరి ఇక్కడ ఓటర్ల ఆరోపణలో ఉన్నటువంటి కలెక్టర్ గారిని స్పెసిఫిక్ కేసెస్ చూపిస్తున్నాం. గౌరవ శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణ బాబు గారు, గన్నబాబు గారు, మాజీ శాసనసభ్యులు విష్ణుకుమార్ గారు చూపిస్తున్నా చదివి వెలగపూడి చెప్తారు. అదొక కారణం. రెండు, ఈ కలెక్టర్ గారి టైంలో విశాఖ జిల్లా చరిత్రలో విశాఖ జిల్లా అయిపోయింది. ఇంకా భయంకరమైన అన్యాయం చెప్తాను. జరిపల్లిపాలెంలో ల్యాండ్ పూలింగ్లో పేరు లేకుండా భూమి లేకుండా కొట్టేశారు వీళ్ళు. వైకాపా ఎమ్మెల్యే గారు, అక్కడ ఉన్న వైకాపా నాయకులు కొట్టేస్తే స్పందనలో మీరంతా వల్ల వార్త కూడా రాశారు అందరూ కూడా. నేను మా లీడర్లు వెళ్ళి కలెక్టర్ జాయింట్ కలెక్టర్ సమక్షంలో ఇచ్చాను. జాయింట్ కలెక్టర్ గారు క్రిమినల్ కేసు పెట్టమని రాశారు. I thankful to the Vishwanath గారు. రాస్తే ఆర్డీఓ ఎంక్వైరీ ఆఫీసర్ చేశాడు. ఇప్పుడున్న ఆర్డీఓ ఆర్డీఓ ఎంక్వైరీ చేసి ఉన్న వాస్తవం అని చెప్పి పెట్టారు, రాశారు. ఇప్పుడున్న ఆర్డీఓ ఉన్న జేసీ గారు ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోయినారు. ఆయన రాస్తే ఆ ఫైల్ మీద యాక్షన్ లేదు ఈ వేట కలెక్టర్ గారు.
ధైర్యం ఉంటే రమ్మనండి, లేకపోతే ఆయన కలెక్టర్ కాబట్టి ఆఫీసుకు పిలిస్తే మేము డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకెళ్తాం. నేను, బండారు గారు, పల్లా సీను గారు, మేమందరం రెడీగా ఉన్నాం. మా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, జిరాక్స్లు అన్నీ ఉన్నాయి. ఇందాక పెద్దలు చెప్పినట్లు జీవోలు ఉన్నాయి, డాక్ రిజిస్టర్ డాక్యుమెంట్ కాపీలు ఉన్నాయి, మ్యాపులు ఉన్నాయి. మీరు చేయలేకే, మీరు చేసిన తప్పిదాలకే హైకోర్టులో మొట్టికాయలు. రామానాయుడు స్టూడియో మీద సుప్రీంకోర్టు దాకా వెళ్ళవలసింది, అన్నగారు ముదవాక భూములకి హైకోర్టు దాకా వెళ్ళవలసి వచ్చింది. మీ దగ్గర మీరు పిలవండి, మేము వస్తాం, ముగ్గురు డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని. మొత్తం విశాఖపట్నంలో ఏం జరిగినాయి అన్నీ ఉన్నాయి మా దగ్గర, రండి. అది కాకుండా మళ్ళీ ఓటర్ లిస్టులు అవకతవకలు, ఇదొక కుంభకోణాలు. ఇందాక నిజాయితీ గల జేసీ గారుని ట్రాన్స్ఫర్ చేశారు. ఆయన మా ఈస్ట్ నియోజకవర్గానికి ఆర్ఓ కూడా. ఆయన ప్రభుత్వం చెప్పిన, కలెక్టర్ గారు చెప్పిన పనులు, అవినీతి పనులు ఆయన చేయడు. అందుకని చెప్పి మాకు ఇప్పుడు ఎన్నికల అధికారి, నాకు ఆర్ఓ. ఈ రెండు విధానాలు చేసి ఆయన పాపం నిజాయితీ గల ఆఫీసర్ గారిని ఏడీసీ కింద తీసుకెళ్ళి వేశారు. మీకు గత సంవత్సరం నుంచి ఢిల్లీ కానీ అమరావతి కానీ ఎన్నికల సంఘాల దృష్టిలో నేను, గణబాబు గారు, మన విష్ణుకుమార్ రాజు గారు, ఆవిడైతే పురంధేశ్వరి గారిని కూడా తీసుకుని వెళ్ళి కేంద్ర ఎన్నికల సంఘం ఢిల్లీలో కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పటి వరకు ఏ యాక్షను లేదు. నూట నలభై ఏడు మంది వ్యక్తులు నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఓట్లకి ఫామ్ సెవెన్లు పెట్టారు వెస్ట్ నియోజకవర్గంలో. గణబాబు గారు కంప్లైంట్ ఇచ్చి దరిదాపు మూడు నెలలు నాలుగు నెలలు అయింది, ఇప్పుడు వరకు రిపోర్ట్ లేదు.